MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. vijayawada లోని చమురు శుద్ధి కర్మాగారంలో మంటలు చెలరేగాయి. vijayawada కొత్త ఆటోనగర్లోని చమురు శుద్ధి గోదాములో అగ్నిప్రమాదం జరిగింది. దట్టమైన పొగ ఆ ప్రాంతమంతా నిండిపోయింది. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదు.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.